ముస్లింల కోసం తాము మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఏ హామీ ఇవ్వలేదని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తేల్చి చెప్పారు. ఐదు న్యాయలు, ఇరవై ఐదు గ్యారంటీలు అందరి కోసమని స్పష్టం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల సంపదను, దేశ వనరులను మైనారిటీలకు పంచిపెడతామని ప్రధాని మోదీ చేస్తున్న ఆరోపణలకు ఖర్గే స్పష్టతనిచ్చారు. మోదీ అబద్దాల కార్ఖానా ప్రతిసారి పనిచేయదని దుయ్యబట్టారు. భాజపా మళ్లీ అధికారంలోకి వస్తే ప్రజల హక్కులను హరించేందుకు రాజ్యాంగంలో మార్పులు చేసేందుకు యత్నిస్తుందని ప్రియాంక గాంధీ ఆరోపించారు.
ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయకుండా దేశం కోసం చాలా చేసినట్లు ప్రధాని నరేంద్ర మోదీ చెప్పడం విడ్డూరంగా ఉందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. స్వాతంత్ర్యం కోసం కాంగ్రెస్ పోరాడింది తప్ప భాజపా కాదన్నారు. దేశాన్ని నిర్మించింది తామేనని వ్యాఖ్యానించారు. అసోంలో ఎన్నికల ప్రచారం ముందు మీడియా సమావేశంలో పాల్గొన్న ఖర్గే భాజపాపై విమర్శలు గుప్పించారు. రెండు వేల పద్నాలుగు తర్వాతే దేశానికి స్వాతంత్ర్యం వచ్చినట్లు భ్రమలు కల్పిస్తున్నారని మండిపడ్డారు. మోదీ ప్రసంగాలు చూస్తే ఇదే విషయం అర్థమవుతుందన్నారు. కాంగ్రెస్లో అంచెలంచెలుగా ఎదిగి నాయకులైన వారు భాజపాలోకి వెళ్లడం బాధాకరమని ఖర్గే పేర్కొన్నారు. పార్టీలో ఇమడలేకపోతే ముప్పై నుంచి నలభై ఏళ్లు ఎందుకున్నారని ప్రశ్నించారు. భాజపాలో చేరిన వారు ఇందిరా, సోనియా, రాహుల్ను విమర్శిస్తున్నారని మండిపడ్డారు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకమని ఖర్గే అన్నారు. తమ పార్టీ మేనిఫెస్టోపై భాజపా అసత్యాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న ఐదు న్యాయలు, ఇరవై ఐదు గ్యారంటీలు అందరి కోసమే తప్ప ముస్లింల కోసం ప్రత్యేకంగా ఎలాంటి హామీ ఇవ్వలేదని తేల్చి చెప్పారు. మత ప్రాతిపదికన ప్రజల్లో చీలిక తెచ్చేందుకు ప్రధాని మోదీ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అందుకు ప్రజలు ఏదో ఒకరోజు గుణపాఠం చెబుతారని ఖర్గే పేర్కొన్నారు.
मोदी जी को डराने की कोशिश हम नहीं कर रहे, मोदी जी सबको डरा रहे हैं। किसी को सी बी आई, किसी को सी वी सी, किसी को ई डी। अरे डरा डरा के तो उन्होंने ले रहे, हम कहां डर रहे हैं। डेमोक्रेटिकली इलेक्टेड कोई भी नेता अच्छी हुकूमत कर सकता है। आप दस साल में कहीं सुना है कि मनमोहन सिंह जी ने कभी कहा किसी की मंगलसूत्र छीनने की? कभी उन्होंने किसी के बारे में बुरा लफ्ज कहा? एक स्टेटमेंट अगर वो देते तो सारी दुनिया उनकी स्टेटमेंट छपती है। इनो अगर बात करते हैं गली से लेकर दिल्ली तक, तो इनके बातों में कोई दम नहीं रहता, कोई मानता नहीं। That is his credibility. हम क्या करें उसको? मुसलमानों को कोई सेपरेट हमारे मैनिफेस्टो में बनाया है? देखिए आप, हमने सबके लिए बनाया। पांच न्याय, पच्चीस गारंटी, ये सबके लिए है, सब समान है हमारे दृष्टि में। तुम बार बार क्यों कहते मुसलमान? तो आप पोलराइज करना चाहते, डिवाइड करना चाहते हो, और डिवाइड करने वाले लोग एक दिन पछताएंगे।
అటు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ కూడా భాజపాపై విమర్శనాస్త్రాలు సంధించారు. ప్రజల హక్కులను హరించేందుకు రాజ్యాంగంలో మార్పులు చేయాలని భాజపా చూస్తోందని ఆరోపించారు. భాజపా నాయకులు చెబుతున్నట్లు ప్రధాని మోదీ యుద్ధాలను ఆపగలిగి ఉంటే పేదరికాన్ని ఎందుకు నిర్మూలించలేకపోయారని ప్రియాంక ప్రశ్నించారు.
జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు విస్తరిస్తామని ప్రియాంక హామీ ఇచ్చారు. గుజరాత్లోని వల్సాద్లో కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించిన ప్రియాంక భాజపాపై విమర్శలు గుప్పించారు. ధరల పెరుగుదల, నిరుద్యోగంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. గిరిజనుల అణచివేత కొనసాగుతూనే ఉందని, వారి బాధలను వినే నాథుడే లేడన్నారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని బలోపేతం చేసేందుకు పదేళ్లలో భాజపా ఎలాంటి చర్యలు చేపట్టలేదని ప్రియాంక విమర్శించారు.